అందరికీ నమస్కారం. శ్రీ APARAJITA VANTILLU స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో టమాటా పచ్చడి, నిలవ పచ్చడి పడుతున్న సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. కేజీ టమాటా కాయలతో పడుతున్నాను అనమాట. ఇవి మన పెరట్లో కాయలే టమాటాలు. ఇప్పుడు ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. చెప్పా కదా మన పెరట్లో ఏనని కోస్తున్నాను కాయలు. చక్కగా చూడండి, అలాంటి కాయలు కోసుకోవాలి. దోరకాయ అయితే పచ్చడి బాగుంటుంది, మరీ ముగ్గిపోయిన కాయల కంటే. ఇప్పుడు టమాటా కాయలు కోసుకొచ్చి వాటిని తూసాను. కేజీ ఉన్నాయి. వాటిని శుభ్రంగా కడిగి తుడిచి పక్కన పెడుతున్నా. ఇప్పుడు పచ్చడికి ఏం కావాలో చూద్దాం. కారం 300 గ్రాములు, ఉప్పు 250 గ్రాములు, చింతపండు 250 గ్రాములు, చిన్నుల్లిపాయలు 250 గ్రాములు, పసుపు 2 స్పూన్లు, వేరుశనగ నూనె 600 గ్రాములు. ఇవన్నీ పచ్చడికి కావాల్సిన పదార్థాలు. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు టమాటాలను కోద్దాము. టమాటాలు అలా సన్నగా కోయండి. కోసి తొడుము దగ్గర కోసేసేయండి. అది ఉడకదనమాట తొందరగా, అందుకని తొడుముండ అయిపోయిన అదంతా కోసేయండి. కోసి ముక్కలన్నీ ఇలా సన్నగా కట్ చేసుకుని వాటిని గిన్నెలో వేసుకోండి. బండి అయినా సరే గిన్నె అయినా సరే దాంట్లో వేసుకుని వేయించుకోవాలి. నేనైతే గిన్నె తీసుకున్నాను. ముక్కలన్నీ గిన్నెలో వేసా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ టమాటా ముక్కలు గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేద్దాము. ఇందాక చూపించా కదా, ఆ ఆయిల్లో నుంచి ఒక గ్లాస్ తీసుకున్నా, ఒక టీ గ్లాస్ అంతా తీసుకుని ఆ ఆయిల్ అంతా వేసి పసుపు వేసి ముక్కలన్నీ కలపండి. అలా ఒకసారి మొత్తం ముక్కలన్నీ కలిపేసుకుని మూత పెట్టేయండి. మూత పెట్టి స్టవ్ని సిమ్లోకి పెట్టండి. సెగ పెట్టి 4 నిమిషాలు వదిలేయండి. వదిలేస్తే చక్కగా నీరు వస్తుంది. ఇక ఇప్పుడు మూత తీసి ఉప్పేసి ఒకసారి మళ్ళీ ముక్కలన్నీ కలుపుకోండి. ఉప్పు ముక్కలు చక్కగా కలిపి మళ్ళీ మూత పెట్టండి. మూత పెట్టి మళ్ళీ ఒక 4-5 నిమిషాలు అలా వదిలేసారంటే చక్కగా నీరు వస్తుంది. చూడండి ఎలా నీరు వస్తుందో. మళ్ళీ ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టండి. ముక్కలు ఇంకొంచెం ఉడకాలి. అప్పుడు ఆ తర్వాత చింతపండు పెడదాము. మళ్ళీ కలుపుకుని మళ్ళీ మూత పెడుతున్నాను. మూత పెట్టి మళ్ళీ కొంచెం సేపు అయినాక తీయండి. ఇంకా నీరు వస్తుంది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అలా ఉడకాలి. ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కలిపి ఆ ముక్కల పైన చింతపండు పెట్టండి. చింతపండు పెట్టేసి మూత పెట్టండి. చింతపండు వేసి తిప్పొద్దు, తిప్పకుండా చక్కగా మూత పెట్టేయండి. ఒక 5 నిమిషాలు అలా ఉంచితే చక్కగా చింతపండు ఆవిరికి ఉడుకుతుందనమాట. ఇక ఇప్పుడు మూత తీసి ఇప్పుడు కలపండి. కలిపితే చక్కగా ఆ పులుసు అది కలిసిపోతుంది చింతపండు. ఒక ముక్క తీసి చూడండి, చక్కగా ఉడికింది కదా. అలా ఉడికితే చాలు. ఇప్పుడు ముక్క ఉడికింది కదా, ఇంకా 2 నిమిషాలు కొంచెం ఆ నీరు ఎగిరే వరకు అట్టి పెడదాం. నీరు చాలా ఉంది కదా, అంత నీరు అట్టి పెడితే పచ్చడి పలసన అయిపోతుంది. చూడండి, ఇప్పుడు 2 నిమిషాల తర్వాత అలా ఉడికింది. ఆ చిక్కదనం ఉంటే మనకి పచ్చడికి చక్కగా సరిపోతుంది అన్నమాట. నీరు ఎక్కువ అట్టి పెట్టినా కానీ పచ్చడి నిలవ ఉండదు. అందుకని చక్కగా ముక్కల్ని ఇలా ఉడకబెట్టి స్టవ్ కట్టేసి దించి పక్కన పెట్టండి. ముక్కల్ని సాయంత్రం ఆరిపోయినాక అప్పుడు కారం కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఆరిపోయినాయి, కారం కలుపుతున్నాను. కొలతలు ఇంకోసారి చెప్తున్నా. ఇలాంటి గ్లాస్తో 2 గ్లాసులు కారం వేసుకోండి. గ్రాములు లెక్క వచ్చేటప్పటికి అది 300 గ్రాములు. మనకి ఇంట్లో ఉంటుంది కదా పావు లీటర్ గ్లాసు, అన్నీ దాంతో కొలుసుకోండి. కారము 2 గ్లాసులు, ఉప్పు 250 గ్రాములు, అంటే ఆ గ్లాస్ అవుతుంది. చింతపండు అది పావు కిలో తెచ్చుకోండి. ఇంకొకటి మీకు ఆయిల్, ఆ గ్లాస్తో 2 గ్లాసులు ఆయిల్ తీసుకున్నారంటే 600 గ్రాములు అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 4 స్పూన్లు మెంతులు వేసి చక్కగా చిటపటమని ఎగినాయి చూడండి. అలా వేయించుకుని వాటిని తీసి పక్కన పెట్టుకోండి. వేరే ప్లేట్లో పోసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఇందాక ఒక గ్లాస్ ఆయిల్ పోసా కదా, మిగిలింది అది అర కేజీ ఉంటుంది. అది పోసేసి ఆయిల్ కాగినాక ఆవాలు వేయండి. శనగపప్పు మినప్పప్పు రెండు 4 స్పూన్లు తీసుకోండి. అవి 4 స్పూన్లు, ఇవి 4 స్పూన్లు తీసుకుని అవి అలా ఆయిల్లో వేసి చక్కగా మంచి రంగు వచ్చే వరకు ఎంచుకోండి. ఎంచుకున్నాక జీలకర్ర వేయండి. జీలకర్ర కూడా 4 స్పూన్లు వేసాను. అవి కూడా వేగినాక అప్పుడు కరివేపాకు వేయండి. చూడండి పప్పులు ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు కరివేపాకు వేసి చూడండి తొందరగా అయిపోయింది. ఇప్పుడు చిన్నుల్లిపాయ పేస్ట్ చేసి అట్టు పెట్టాను, అది వేసి చక్కగా వేయించుకోండి. చిన్నుల్లిపాయను అస్సలు మాడనివ్వద్దు, తాలింపే మాడనివ్వద్దు. మాడిపోతే పచ్చడి రుచి మారిపోతుంది. చక్కగా ఇలా కాలినాక స్టవ్ కట్టేసేసి పక్కన పెట్టేసుకోండి. చిన్నుల్లిపాయలు తాలింపులోకి సగం వేసాను, ఇక్కడ మెంతుల్లోకి సగం వేస్తున్నా. మెంతులు ఇప్పుడు ఆరిపోయినాయి కదా, అలా జార్లో వేసుకుని మెత్తగా పొడి పట్టండి. పట్టి చూడండి అలా పట్టుకోవాలి. ఇప్పుడు సగం చిన్నుల్లిపాయలు మెంతిపిండిలో వేసి అలా పేస్ట్ చేసి దాన్ని పక్కన పెట్టుకోండి.
అది పక్కన పెట్టేసి ఇప్పుడు పచ్చడి ఇందాక కారం కలిపి పక్కన పెట్టా కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాము. చెప్పా కదా నీరు ఎక్కువ ఉండొద్దని, ఇలా ఉంటే పచ్చడి బాగుంటుంది, నిలువ ఉంటుందన్నమాట. నీరుల్లో ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే తొందరగా బూజు వస్తుంది, అందుకని ఎక్కువ నీరు ఉంచకూడదు పచ్చడిలోను. ఇప్పుడు దాన్ని జారు తీసుకుని అలా జారులో వేసుకుని మిక్సీ పట్టండి. చూడండి, పచ్చడిని అలా మెత్తగా రుబ్బుకోవాలి. రోలు ఉంటే కనుక రోట్లోనైనా రుబ్బుకోవచ్చు. ఇలా పచ్చడంతా మిక్సీ పట్టుకోవాలి. ముందు వేసింది అదే గిన్నెలో పక్కన పెట్టేసి ఈ ఉండాది కూడా జార్లో వేసుకుని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసి ఆ గిన్నెలోకి వేసుకోండి. పచ్చడిని ఇలా వేసి పక్కన పెట్టండి. తాలింపు కాల్చి పక్కన పెట్టాం కదా, అది ఆరిపోయినాకే పచ్చట్లో కలుపుకోవాలి. వేడి తాలింపు పచ్చట్లో కలపకూడదు. కలిపితే దాంట్లో తడంతా పోయి పచ్చడి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మెంతిపిండి, చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి తాలింపు వేసి పచ్చడి కలుపుదాం. తాలింపు ముందే కాల్చి పెట్టుకోవచ్చు, కానీ దాని వాసన అంతా పోతుంది. అందుకని పచ్చడి వేసి అక్కడ పెట్టినాక నేను తాలింపు కాల్చాను అనమాట. అందుకని ఆరినాక కలిపాను అనమాట. ఇలా కలిపినమ్మటే డబ్బాలో పెట్టేసుకుంటే పచ్చడి మంచి వాసన, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇవేమీ చేయకుండా ముందే తాలింపు కాలిస్తే దాంట్లో చిన్నుల్లిపాయ వాసన అదంతా పోతుందన్నమాట. అందుకని అలా చేయొద్దు. పచ్చడి వేసి పక్కన పెట్టేసి తాలింపు కాల్చుకుని ఒక అరగంట కారిపోతుంది. ఆ తర్వాత కలుపుకుని అలా డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. సంవత్సరం అంతా నిలువ ఉంటుంది ఈ పచ్చడి. అలా పెద్ద డబ్బాని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇలా చిన్న బాటిల్లోకి తీసుకుని ఇది వాడుకుంటా అంటే పచ్చడి నిల్వ ఉంటుంది, బాగుంటుంది. ఇలా పచ్చడి పట్టి చూడండి మీరు కూడా. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.